హాయ్ అండి, welcome to ABHYAS Spoken Hindi classes. నా దగ్గర ట్యూషన్ సెంటర్లో వచ్చే వాళ్ళు కొంతమంది పేరెంట్స్ వాళ్ళు అంటూ ఉంటారు, మేడం మా బాబు pay teacher, class teacher, Hindi teacher, ఎప్పుడైనా పీటీఎంకి వెళ్ళినప్పుడు తనతో కాన్వర్సేషన్ చేయలేకపోతున్నాము, తను హిందీలో మాట్లాడుతుంది, మాకేమో ఇంగ్లీష్ రాదు, తనకేమో తెలుగు రాదు, సో మా ఇద్దరి మధ్యన కాన్వర్సేషన్ కుదరట్లేదు, సో ఎలా మేడం అని అంటూ ఉంటారు. సో తన దగ్గర చెప్పడానికి మాట్లాడడానికి ఎలా అంటే స్కూల్ హిందీ టీచర్ దగ్గర క్లాస్ టీచర్ పీటీఎంలో ఎలా మాట్లాడాలి అన్నది ఈరోజు మనం తీసుకున్న టాపిక్. ఓకే, నమస్కారం, రండి సార్ యా మేడం, నమస్తే సార్ మేడం, సార్ యా మేడం ఆయియే. మీ అబ్బాయి పేరేంటి? ఆప్కే లడ్కే కా నామ్ క్యా హై? రాగానే అడుగుతారు కదా, కూర్చోండి సార్ మీ బాబు పేరేంటి అని అడుగుతారు కదా, ఆప్కే లడ్కే కా నామ్ క్యా హై అని టీచర్ అడుగుతారు. రాహుల్ మేడం, రాహుల్ మేడం, మా అబ్బాయి పేరు రాహుల్. రాహుల్ హిందీలో ఎలా ఉన్నాడు మేడం అని పేరెంట్ అడుగుతున్నారు ఇక్కడ. రాహుల్ హిందీ మే కైసా పడతా హై యా హిందీ మే కైసా హై అని పేరెంట్ ఇక్కడ టీచర్ని అడుగుతున్నారు. రాహుల్ హిందీ మే కైసా పడతా హై, హిందీ కైసా పడతా హై, హిందీ మే కైసా హై అంటే ఏంటి, రాహుల్ హిందీలో ఎలా ఉన్నాడు మేడం అని. ఓకే, టీచర్ అంటున్నారు తను హిందీ బాగా చదువుతాడు కానీ తప్పులు రాస్తాడు. ఓ హిందీ అచ్చా పడతా హై మగర్ గల్తీయా లిఖతా హై. ఓ హిందీ అచ్చా పడతా హై మగర్ అంటే కానీ గల్తీయా లిఖతా హై అంటే ఏంటి, తను హిందీ బాగా చదువుతాడు కానీ తప్పులు రాస్తున్నాడు. ఓకే, అవునా మేడం, మేము ఇంటి దగ్గర ప్రాక్టీస్ చేయిస్తాము, ఇది పేరెంట్ అంటున్నారు. మీరు అంటారు కదా సాధారణంగా, ఓకే మేడం మేము ఇంటి దగ్గర ఈసారి ప్రాక్టీస్ చేయిస్తాము అని అంటాం కదా. సో దాన్ని హిందీలో ఎలా అంటారు? ఓ ఐసా క్యా మేడం, హమ్ ఘర్ కే పాస్ ప్రాక్టీస్ కర్వాయేంగే. ఓకే, సో ఇంటి దగ్గర ప్రాక్టీస్ చేయిస్తాము. తనకు హిందీ మాట్లాడడం రాదు మేడం, పైగా చాలా వరకు అర్థం కాదు. ఇది పేరెంట్ హిందీ టీచర్తో చెప్తున్నారు. ఏమని? తనకు హిందీ మాట్లాడడం రాదు మేడం, పైగా చెప్పింది లేదంటే చాలా వరకు వాడికి అర్థం కాదు అని. సో దాన్ని హిందీలో ఎలా అంటారు? ఉసే హిందీ బాత్ కర్నా నహీ ఆతా హై और हिंदी ज़्यादा तक उसे समझ में नहीं आता है. हिंदी उसे बात करना नहीं आता है और हिंदी ज़्यादा तक समझ में नहीं आता है అంటే ఏంటి, తనకు హిందీ మాట్లాడడం రాదు ఇంకా అర్థం కాదు అని. కాస్త హిందీ మాట్లాడడం నేర్పించండి మేడం, పేరెంట్ టీచర్తో చెప్తున్నారు. థోడా హిందీ థోడా ఉసే హిందీ బాత్ కర్నా సిఖాయియే మేడం, థోడా ఉసే హిందీ బాత్ కర్నా సిఖాయియే మేడం అంటే కాస్త తనకు హిందీ మాట్లాడడం నేర్పించండి. టీచర్ అంటారు తప్పకుండా మేడం, జరూర్ మేడం.
క్లాస్లో ఎలా ఉంటాడు మేడం? కక్ష మే కైసే రహతా హై మేడం? క్లాస్లో ఎలా ఉంటాడు అని అడుగుతాం కదా మనము. కక్ష మే కైసే రహతా హై మేడం? కాస్త అల్లరి చేస్తాడు కానీ చెప్తే వింటాడు. థోడా షరారత్ కర్తా హై మగర్ కుచ్ బోల్నే సే సున్తా హై. సో ఇలా మనము ఒక హిందీ టీచర్ దగ్గర జనరల్గా చేసే చిన్న కాన్వర్సేషన్ ఇచ్చాను. ఇంకా కొన్ని మనము పిల్లల గురించి డిస్కషన్ చేస్తాము. సో ఇక్కడ నాకు కొంచెం ప్లేస్ చిన్నగా ఉండడం వల్ల ఎంతవరకు మీరు చ మాట్లాడగలరో ఒక టీచర్ దగ్గర అంతవరకు ఆ వర్డ్స్ని పెట్టాను. మీరు టీచర్ దగ్గర ఇవి మీరు ఒక్కసారి వెళ్ళేటప్పుడు చూసుకొని వెళ్ళండి, మీకు కొంచెం ఈజీగా ఉంటుంది, టీచర్ ఏమంటున్నారన్నది అర్థమవుతుంది.